రోహిణి ప్లాన్ సక్సెస్. మీనా పూలబండిని తీసుకుని వెళ్లేలా చేసిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణి ప్లాన్ ఏం సక్సెస్ అయింది? మీనా పూల బండిని తీసుకుని వెళ్లేలా ప్రభావతి వాళ్ళు ఏం చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ప్రభావతిని అంటే పలకరించడం కోసం శృతిని ఏదో రకంగా మంచితనంతో తన ఇంటికి తీసుకువెళ్ళడం కోసం శోభ అయితే ఇంటికి వస్తుంది. శోభ ఇంటికి వచ్చిన సమయానికే మీనా పువ్వులు ఎవరికో ఇవ్వాలని ఇంటి నుంచి బయటికి వెళ్తుంది. అదే సమయానికి వేరే ఆవిడ వచ్చి పువ్వులమ్మ అంటూ పిలిచేసరికి ఏ ఎవరిని పిలుస్తున్నావు అనగానే పూల కొట్టు మీద నీ పేరే కదా ఉంది ప్రభావతి, నువ్వే కదా పూలు అమ్ముతావు, నాకో 2 మూరల పువ్వులివ్వు అని చెప్పనేసరికి ఏంటి నేనా అని చెప్పాను కానీ పూల బండి మీద ఉన్నది నీ పేరైనప్పుడు నువ్వే కదా ఇవ్వాలి అంటూ అనగానే సరే అని ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న పూలను కాస్త తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి అక్కడ ఆవిడైతే నాకు అన్ని పువ్వులు వద్దు, 2 మూరలు చాలు అనగానే కొలిచి అంటే మోరపు లెక్కను కొలిచి తీసుకుని ఇచ్చేస్తుంది డబ్బులు. తీసుకుని వచ్చిన తర్వాత బాగానే కొలిచావు ప్రభా, నీకు పువ్వులు కొలవడం కూడా వచ్చా, మీనాకు నువ్వు బాగా సపోర్ట్ చేస్తున్నావు, మీనా అంటే ఇష్టం లేదని చెప్తూనే బాగానే చేస్తున్నావు, ఈ పక్కన కూడా ఇంకొక పూల కొట్టు పెట్టుకోవచ్చు అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. ఆ మాటలకు ప్రభావతికి కోపం వస్తుంది. ఏంటి వదినా ఎలా మాట్లాడుతున్నారు అనగానే నువ్వు బాగానే చేసావు కదా, సర్లే నేను వెళ్ళొస్తాను, శృతి రావడానికి టైం పడుతుందేమో కదా, సరే వదిన నాకొక 4 మూరల పువ్వులివ్వు అని చెప్పనేసరికి నేనా అని చెప్పను కానీ ఏ వ్యాపారం చేసుకోరా, పువ్వులు అమ్ముకోరా, మా ఇంట్లో సాయంత్రం పూజ ఉంది అందుకోసమని పువ్వులు కావాలి, పూజకి పువ్వులు ఇంపార్టెంట్ కదా అని చెప్పనేసరికి సరే అని ఇంకా ప్రభావతి కాస్త 4 మూరల పువ్వులు ఇచ్చేసరికి ఆ పువ్వులు కాస్త తీసుకుని కిందకు వచ్చేస్తుంది శోభ నవ్వుకుంటూ. ప్రభావతి మాత్రం శోభ అన్న మాటలకి రగిలిపోతూ ఉంటుంది. రగిలిపోతూ ఉండేసరికి పువ్వులు తీసుకుని కిందకు రావడంతో శృతి రవి ఎదురొస్తారు. ఎదురొచ్చేసరికి ఏంటమ్మా వెళ్ళిపోతున్నావా, చేతిలో పువ్వులేంటి అని చెప్పాను కానీ మీ అత్తగారి దగ్గర ఇప్పుడే కొన్నాను అని చెప్పాను కానీ అత్తయ్య ఇచ్చారా అనగానే మీనా బయటికి వెళ్ళిందంట అని చెప్పనేసరికి పోనీలే మీనాకు సహాయంగా ఇచ్చుంటారు, సరే వెళ్ళిరా అమ్మా అని చెప్పాను కానీ సరే నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పనేసరికి సరే అని శృతి వాళ్ళు లోపలికి వచ్చేస్తారు. రోహిణి అదంతా చూస్తూ ఉంటుంది, చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఏంటా ఆంటీ ఏమైంది అని చెప్పాను కానీ చూసావా ఆవిడ పువ్వులు వ్యాపారం నేనే చేస్తున్నట్టు నన్ను ఎంతలా అవమానించేసిందో అని చెప్పాను కానీ దీని అంతటికీ కారణం మీనాయే ఆంటీ, మీనా పూల షాపు ఇంటి ముందు పెట్టడం వల్లే కదా ఇదంతా జరిగింది అని చెప్పి ప్రభావతిని కాస్త కాస్త రెచ్చగొడుతుంది రోహిణి అయితే. రెచ్చగొట్టేసరికి అయితే ఏం చేద్దాము, పూల బండిని తగలపెట్టేద్దామా లేక పూల బండిని ఏదో ఒకటి చేసేద్దామా అనగాని అలా చేస్తే సీసీ కెమెరాలో దొరికిపోతామా ఆంటీ, ఆ తర్వాత బాలు మనల్ని వదిలిపెడతాడా, అస్సలు వదిలిపెట్టడు అని చెప్పనేసరికి మరి ఏం చెయ్యాలి ఏం చేయాలి, సరే సరే అక్కడికి వెళ్ళి కామాక్షిని అడుగుతానని గబగబా కామాక్షి దగ్గరికి వెళ్ళి అదే తన గదిలోకి వెళ్ళి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి కామాక్షి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇప్పుడు కామాక్షికి చెప్పడం అవసరమా, ఏంటోదినా అని చెప్పనేసరికి ఏమీ లేదు వదినా, ఏం చేస్తున్నావు అని అనగానే ఏం చేస్తున్నాను అని అడగడానికి ఫోన్ చేసావా అని చెప్పనేసరికి అది కాదులే తర్వాత చెప్తానని పెట్టేస్తుంది. పెట్టేసేసరికి కామాక్షికి అనుమానం కలుగుతుంది. వెంటనే రోహిణికి ఫోన్ చేసేసరికి అదేమి లేదా ఆంటీ, శృతి వాళ్ళ అమ్మలేదు, ఇలా జరిగింది, వెళ్తూ వెళ్తూ ఆవిడ కూడా పువ్వులు తీసుకుంది అని చెప్పనేసరికి ఇదా విషయం అని చెప్పి అనుకుని ఫోన్ పెట్టేస్తుంది. ఇప్పటికే మీనా మీద చాలా కోపంగా ఉంటుంది ప్రభావతి, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్స్తో ఇంకా కోపంగా ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది కామాక్షి. ఈలోపు రోహిణి ప్రభావతి దగ్గరికి రానే వస్తుంది. వచ్చేసరికి ఏమైంది, ఎందుకంటే అంత కోపంగా ఉన్నారు అని చెప్పాను కానీ ఆ పూల కొట్టుని ఏదో ఒకటి చేసేయాలి అనగానే నా దగ్గర ఒక ఆలోచన ఉందా ఆంటీ అని చెప్పనేసరికి చెప్పు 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 అనగానే అదే ఆంటీ పూల కొట్టు ప్లాట్ఫామ్ మీద ఉంది కాబట్టి కార్పొరేషన్ వాళ్ళకి చెప్తే వాళ్ళే తీసేస్తారు, ఎందుకంటే బాలు పూల కొట్టు పెట్టుంటాడు కానీ ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ పర్మిషన్స్ తీసుకుని ఉండడు, వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చి పూల కొట్టుని తీసుకువెళ్ళిపోతారు అని చెప్పాను కానీ సరే వెంటనే ఫోన్ చేద్దామని ఫోన్ చేసేస్తారు. ఫోన్ చేసేసరికి మీనా ఎవరికో పువ్వులు ఇవ్వడానికి వెళ్ళింది కదా, వెళ్తూ వెళ్తూ అలాగే మార్కెట్కి వెళ్ళి కావాల్సినవి తెచ్చుకోవడానికి వెళ్తుంది. సో మీనా వచ్చేసరికి బండి కాస్త ఎక్కిస్తూ ఉండేసరికి ఏమైంది ఏమైంది అనగానే మీరు ప్లాట్ఫామ్ మీద పూల దుకాణం పెట్టారు అని చెప్పనేసరికి ఎవరికీ అడ్డు లేదు కదండి అని చెప్పాను కానీ మీరు కార్పొరేషన్లో మీరు పర్మిషన్ తీసుకోవాలి, పర్మిషన్ తీసుకోకుండా పూల కొట్టు పెట్టారు, మాకు ఈ పూల కొట్టు వల్ల ఇబ్బంది లేదు కానీ ఈ పూల కొట్టు వల్ల ఇబ్బంది పడే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పనేసరికి కంప్లైంట్ ఇచ్చారా, ఎవరిచ్చారు అనగానే అవన్నీ మాకు తెలియదు అనగానే ఈ లోపు సత్యం వస్తాడు. సత్యం వచ్చేసరికి చూడండి మామయ్య గారు ఎలా తీసుకువెళ్ళిపోతున్నారు అనగానే ఏమైంది సార్ ఏం జరిగింది అనగానే పూల కొట్టు మీద కంప్లైంట్ ఇచ్చారండి, అందుకోసమనే పూల కొట్టుని తీసుకుని వెళ్ళిపోతాము, మీరేదైనా సరే తెలుసుకోవాలి అంటే అక్కడికి వచ్చి ఫైన్ కట్టి మీ పూల కొట్టుని మీరు తీసుకోవచ్చు అని చెప్పనేసరికి సరే అని ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి మీనా ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి బాధపడకమ్మ మీనా అని చెప్పి సత్యం లోపలికి వచ్చేస్తాడు. మీనా మాత్రం ఆ గుమ్మం దగ్గరే నిలబడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు బాలు రానే వస్తాడు. రావడంతో పూలకొట్టు కనిపించకపోయేసరికి గబగబా వచ్చి మీనా పూలకొట్టేమైంది అని చెప్పనేసరికి మీనా ఏడ్చి మొత్తం విషయం చెప్తుంది. కంప్లైంట్ ఇచ్చారా, ఎవరిచ్చారో అనగానే తెలియదండి, ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట అని చెప్పనేసరికి సరే పద లోపలికని లోపలికి వస్తారు. లోపలికి వచ్చేసరికి ఏంటి నాన్న ఏం జరిగింది అని చెప్పాను కానీ నాకు తెలీదురా, నేను వచ్చేసరికి పూల కొట్టుని తీసుకెళ్ళిపోతున్నారు, పర్మిషన్ తీసుకోలేదు, రూల్స్ పాటించలేదు, రోడ్డు మీద పెట్టేస్తే ఎలా కుదురుతుంది, అందుకే పూల కొట్టుని తీసేస్తాము, పైగా కంప్లైంట్ వచ్చింది అంటున్నారు. కంప్లైంట్ ఇచ్చారా? ఎవరిచ్చారు కంప్లైంట్ అనగానే అదే తెలియడం లేదు, నా తలరాత ఇంతే, నేను ఎప్పుడూ ఏం చేద్దామనుకున్నా ఇలాగే జరుగుతుందని మీనా ఏడుస్తూ ఉంటుంది. బాధపడకు మీనా అని చెప్పి బాలు మీనాని ఓదారుస్తాడు. ఎవరిచ్చారు నాన్న కంప్లైంట్ అనగానే ప్రభావతి రోహిణి ఇద్దరు పక్క పక్కన నిలబడేసరికి ఏంటమ్మా నువ్వే నాకు కంప్లైంట్ ఇచ్చావు అంటూ ప్రభావతి వంక చూసేసరికి ఏంట్రా నేనెలా కనిపిస్తున్నాను, అయినా నేనెందుకు కంప్లైంట్ ఇస్తాను అనగానే నువ్వే ఇచ్చుంటావు, ఎందుకంటే మీనా పూల షాపు పెట్టుకోవడం నీకు అస్సలు నచ్చడం లేదు కదా, మీనా పూల షాపు పెట్టడం వల్ల నిన్ను ఎదిరించి మాట్లాడుతుందని, నాలుగు డబ్బులు సంపాదిస్తుందని నీకు బాగా కుళ్ళు పెరిగిపోయింది. ఏ పార్లలమ్మా నువ్వు కూడా చేసావా అనగానే నేనేం చేశాను బాలు, పూల కొట్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి పర్మిషన్ లెటర్స్ తీసుకోకుండా పూల కొట్టులు పెట్టేస్తే ఇలానే ఉంటుంది, ఎందుకు ఉంచుతారు, ఏమన్నా రోడ్డు ఏమన్నా మందా ఏంటి, కార్పొరేషన్ వాళ్ళది, వాళ్ళే ఎందుకు ఉంచుతారు, అందుకే పూల కొట్టుని తీసుకువెళ్ళిపోయారు అని చెప్పనేసరికి వదిలేసండి నా బాధ ఇంతే అని చెప్పాను. కానీ ఎందుకు వదిలేయాలి మీనా, అసలు కంప్లైంట్ ఎవరిచ్చారో తెలుసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళ పని చెప్తాను, నా జోలికి వస్తే నేను ఎలాంటి నిర్ణయం తీసుకుంటానో వాళ్ళకు తెలియచేస్తాను, నా గురించి తెలుసు కూడా నేను పెట్టించిన పూల కొట్టుని తీయించేస్తారా, అస్సలు అస్సలు వదిలిపెట్టను అని చెప్పనేసరికి రేపు వెళ్ళి పూల కొట్టుని తీసుకురావాలి అనగానే వద్దురా, పూల కొట్టుని తీసుకొచ్చినా ఎలాంటి ఉపయోగం ఉండదు, ఇప్పుడు ఫైన్ అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, వాళ్ళు ఎంత కట్టమంటారో తెలీదు, ఎందుకు అవన్నీ, రేపన్నా రోజున మళ్ళీ ప్రాబ్లం వస్తుంది, ఎందుకు ఇప్పుడు అదంతా అవసరమా, వదిలేసేయ్ అని చెప్పనేసరికి వదిలేసండి, నా తలరాత ఇంతే, నేను ఏం చేద్దామన్నా కానీ ఎవరికి ఏమీ ఇష్టం ఉండదు, నేను ఎప్పుడూ ఇంట్లో ఉండాలి, నాకు పూల వ్యాపారం పెట్టించినప్పుడు ఎంతగానో సంతోషపడ్డాను, నాకు ఆ సంతోషం కొన్ని నెలలు కూడా లేకుండా పోయింది అని చెప్పి మీనా కాస్త ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి చూడు నాన్న, పూల కొట్టుని ఎవరు తీయించారో తెలుసుకుంటాను, వాళ్ళ వెనకాల ఎవరున్నారో మొత్తం మొత్తం తెలుసుకుని వాళ్ళ తాట తీసి వరకు అసలు ఈ బాలు అస్సలు ఊరుకోడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోతుసరికి వెళ్ళరా మీనా ఏమీ తినలేదు, ముందు వెళ్ళి భోజనం చేయండి అని చెప్పనగానే గదిలోకి వెళ్ళిన తర్వాత మీనా బాలుని పట్టుకుని ఎంతగానో ఏడుస్తుంది. ఆ పూల కొట్టు నాకు ఎంతో నచ్చిందండి, నేను ఎంతో ప్రాణంగా చూసుకున్నాను, ఆ పూల కొట్టు ఉండడం వల్లే కదా మీకు కారు కూడా కొనిపెట్టాను, ఇప్పుడు నెల నెల కట్టాలి, ఎలా కట్టాలో ఏంటో, పూల కొట్టు ఉంటే ఎంతో సంతోషంగా ఉండేది, నేను సంతోషంగా ఉండడం చూసి వారవలేని వాళ్ళే ఇదంతా చేశారు అంటూ మీనా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. బాధపడద్దు మీనా, నేను ఏదో ఒకటి చేస్తాను కదా, నువ్వు బాధపడకు అని చెప్పి బాలు కాస్త భోజనం తీసుకొచ్చి మరీ మీనాకు తినిపిస్తాడు. వద్దు వద్దు అంటూనే ఒక 2 ముద్దలు తింటుంది మీనా. సరే అని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే బాలు కారు దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఏమైందిరా బాలు అంటూ రాజేష్ అడిగేసరికి, ఏం చెప్పనురా, మీనా పూల కొట్టుని ఎవరో తీయించేశారు, కంప్లైంట్ కూడా ఇచ్చారంట అని చెప్పాను. కానీ ఇంకెవరిస్తారా, మీ అమ్మే ఇచ్చుంటుంది. మీనా పూల కొట్టు పెట్టుకుందని మీ అమ్మకు అస్సలు నచ్చలేదు అని చెప్పావు కదా, ఇంకా మీ అమ్మే ఇచ్చుంటుందని. కానీ ఆ విషయం నాకు తెలుసురా, చెప్తాను వాళ్ళ పని. ఇప్పుడు పూలు అని చెప్పాను కానీ అవునరా మర్చిపోయాను, పూలు బళ్ళు మీద కూడా ఇస్తున్నారా అని చెప్పనేసరికి, అయితే ఒక సెకండ్ హ్యాండ్ బండి ఏదైనా మీనాకు తీసుకుంటే మీనా బండి మీదే పూలు అమ్మడానికి వెళ్తుంది కదా అని చెప్పనేసరికి మంచి ఆలోచనే అన్నా, నాకు తెలిసిన ఒక సెకండ్ హ్యాండ్ బండ్లు అమ్మే షాప్ తెలుసు, పదండి అక్కడికి వెళ్దామని రాజేష్ని తీసుకుని బాలు కాస్త అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి మీనా వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. మీనా నీకే కలర్ అంటే ఇష్టం అని చెప్పాను కానీ నాకు ఆ కలర్ అంటే ఇష్టం అనేసరికి పూల భాష తప్ప నువ్వు మామూలుగా మాట్లాడవా అని చెప్పనేసరికి అదే ఆ కలర్ అంటే ఇష్టమని చెప్పడంతో సరే మీనా అనేసరికి ఈయనెందుకు ఫోన్ చేశారు, కలర్ గురించి ఎందుకు మాట్లాడారు అని అనుకుంటూ ఉంటుంది మీనా. ఈ బండి ఎంత అని చెప్పనగానే 30,000 అని చెప్పనేసరికి 30,000 నా దగ్గర అంత లేవే అని చెప్పాను. కానీ ఒరే బాలు, నీ దగ్గర లేకపోతే మేము సహాయం చేస్తాం, మా కార్లు అవి గుణగాడు తీసుకువెళ్ళిపోతున్నప్పుడు నువ్వు మాకు సహాయం చేయలేదా, అలాంటి తప్పుడు నేను మీకు సహాయం చేయడంలో తప్పేముంది అంటూ ఇంకా మిగిలిన డ్రైవర్లంతా కూడా కొంచెం కొంచెం డబ్బులు వేసుకుని మొత్తానికైతే మీనాకి ఒక బండి తీసుకుంటారు. ఆ బండి తీసుకున్న తర్వాత బండికి పూజ అది చేయించి బాలు సరాసరి పూల బండి ఇంటికి తీసుకొచ్చేస్తాడు. వెనకాల ఒక బాక్స్ కూడా పెట్టిస్తాడు. పెట్టించేసరికి ఈలోపు వీళ్ళందరికీ ఫోన్లు చేస్తాడు. ఎవరికి, రవికి, మనోజ్కి, వీళ్ళందరికీ ఫోన్ చేసి ఇంట్లోనే ఉండమని చెప్తాడు. బాలు కాస్త బండి వేసుకుని ఇంటికి వెళ్ళి అందరి ముందు బండిని చూపించి సర్ప్రైజ్ ఇచ్చేసరికి ఒక్కసారిగా ప్రభావతి, రోహిణి షాక్ అయిపోతారు. ఇదేంటిది బాలు బండి కొని తీసుకొచ్చాడు అని. మొత్తానికైతే ప్రభావతికి ఇటు రోహిణికి కూడా షాక్ తగిలినట్టుగా అవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.